హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. పంచారామ క్షేత్రాలలో ఒకటైన ద్రాక్షారామం అనే ఊరైతే మేము వెళ్ళామండి. అక్కడ నేను చూసినటువంటి అలాగే తెలుసుకున్నటువంటి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. అయితే మార్నింగ్ చక్కగా లేచేసి పొద్దున్నే పూజ అనేది కంప్లీట్ చేసుకొని మేము గుంటూరు నుంచి అయితే ద్రాక్షారామం అనే ఊరు బయలుదేరామండి. దక్షిణ కాశీగా పేరొందిన పంచారామ క్షేత్రాలలో ఒకటైనటువంటి ద్రాక్షారామం శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర ఆలయంకి అయితే బయలుదేరుతున్నామండి. గుంటూరు నుంచి మేము బయలుదేరుతున్నాము. ఇక్కడ చూడండి, గుంటూరు హైవే దగ్గరకు అయితే వచ్చేస్తున్నాము. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు అయితే 4:45 అలా అయిందండి. హైవే మీదకి వచ్చేటప్పటికి 5 అలా అవుతుంది టైము. నేను ఆ గుడి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత అయితే అందరూ చూడవలసిన ప్లేస్ అయినే అనుకున్నానండి. చాలా పురాతనమైన టెంపుల్ అండి, అందరూ చూడదగ్గ టెంపుల్. మేము ఎప్పుడో 5 సంవత్సరాల క్రితం వెళ్ళామండి. అప్పటికి ఇప్పటికీ గుడి అనేది అలాగే ఉంది. ఇంకా ఇక్కడైతే కాజా టోల్ ప్లాజా దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇక్కడ బిల్ పే చేసి ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నామండి. మార్నింగ్ కదండి, ఎక్కువ బళ్ళేం లేవు, చాలా తక్కువగానే ఉన్నాయండి. ఇక్కడైతే విజయవాడ వారధి దగ్గరకు వచ్చేసామండి. ఈ వారధి దగ్గర నుంచి చూస్తుంటే మనకి అంబేద్కర్ గారి విగ్రహం అయితే కనపడుతూ ఉంటుంది. చూడండి, లెఫ్ట్ సైడ్లో మనకి అంబేద్కర్ గారి విగ్రహం కనపడుతూ ఉంటుంది. ఇదిగో చూడండి, దూరం నుంచి తీసాం కదండి, అంత క్లారిటీగా అయితే కనపడలేదు. ఇంకా ఇక్కడైతే గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నామండి. ఎటు చూసినా కూడా పచ్చని చెట్లు, వాతావరణం అయితే చాలా ఆహ్లాదకరంగా ఉందండి. పొద్దు పొద్దున్నే వెళ్ళాం కాబట్టి ఇప్పుడే చూడండి తెల్లవారుతూ ఉంది. పొద్దున్నే జర్నీ అనేది చాలా బాగుందండి. పిల్లలకి కూడా హాలిడేస్ ఇచ్చేసారండి. ఏదైనా లాంగ్ ట్రిప్ వెళ్దాం అనుకొని ఈ ద్రాక్షారామం వెళ్దామని ఫిక్స్ అయ్యాము. మనం పొద్దున్నే కనుక బయలుదేరి వెళ్ళామంటే గుంటూరు కాబట్టి సాయంత్రానికి వచ్చేయచ్చు అని అనుకొని ఈ విధంగా పొద్దున్నే 4:35 కల్లా కూడా మేము చక్కగా ఇంట్లో నుంచి బయలుదేరామండి. ఇక్కడైతే మళ్ళీ టోల్ ప్లాజా దగ్గరకు అయితే వచ్చేసామండి. గుంటూరు నుంచి ద్రాక్షారామం వెళ్ళేలోపు మొత్తం ఒక 6 or 7 వరకు టోల్ ప్లాజాలు అనేవి వచ్చినాయి. అంతకు ముందు రోజు నైట్ ఇక్కడ ఏదో యాక్సిడెంట్ అయిందండి. ముందు ఉన్న లారీని వెనక నుంచి వచ్చిన లారీ అనేది ఢీకొనడంతో ముందు ఉన్న లారీ అదుపు తప్పి ఈ విధంగా డివైడర్కి ఢీకొట్టుకుంది.
నైట్ జర్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అలాగే టోల్ ప్లాజా దగ్గర వచ్చేటప్పుడు కూడా స్లోగా రావాలి. ముందు ఆల్రెడీ లారీ ఆగుందండి. వెనక నుంచి వచ్చిన లారీ స్పీడ్గా వచ్చి ముందు ఉన్న లారీని ఢీకొట్టిందంటండి. ఇంకా ఇక్కడైతే మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనే టీ షాప్ దగ్గర అయితే ఆగాం మేము. ఇక్కడ టీ వచ్చి 20 రూపీస్ అండి. టీ అయితే టేస్ట్ చాలా బాగుంది. షాప్ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. మనకి హైవే పక్కనే ఉంటుంది. గన్నవరం దాటిన తర్వాత ఉంగుటూరు, చిన్న ఉట్టుపల్లి, పెద్ద ఉట్టుపల్లి అనే ఊర్లు వస్తాయండి. అక్కడైతే ఉంటుంది ఈ షాపు వెళ్ళే దారిలో. ఈసారి అటు సైడ్ వెళ్తే తప్పకుండా ట్రై చేయండి. టీ అయితే టేస్ట్ చాలా బాగుందండి. ఇంకా టీ తాగి మళ్ళీ బయలుదేరామండి. ఇక్కడ చూడండి, ఎటు చూసినా కూడా కొబ్బరి తోటలు అలాగే అరటి తోటలు అయితే ఇటు సైడ్ బాగా ఎక్కువగా ఉన్నాయండి. రెండు వైపులా కూడా రోడ్డుకి రెండు వైపులా చక్కగా పచ్చని పొలాలు చూస్తుంటే వాతావరణం చాలా బాగుంది. ఆ రోజు అంతకు ముందు రోజు వర్షం పడిందంటండి. ఇటు సైడ్ వాతావరణం అంతా కూడా చాలా చల్లగా ఉంది. ఇక్కడైతే మళ్ళీ ఇంకో టోల్ ప్లాజా దగ్గరికి వచ్చేసాము. మొత్తం కూడా మనకి గుంటూరు నుంచి ద్రాక్షారామం వెళ్ళేలోపు ఒక 6-7 టోల్ ప్లాజాలు అయితే తగులుతాయండి. ఇంకా ఇదిగో ఇక్కడ చూడండి, ఇది గోదావరి నది అంటండి. వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి. చూపిస్తున్నా కదండి మీకు వీడియోలో. వాటర్ చూడండి ఎంత ఫుల్గా ఉన్నాయో. ఇంకా ఇక్కడ చూడండి, ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్నది ఇటుక బట్టీలు అంటండి. వాళ్ళు ఇక్కడ 6 నెలలు 7 నెలల వరకు ఇక్కడే ఉంటారంటండి. సంవత్సరంలో ఇక్కడే ఉండి ఇలా చిన్న చిన్న పాకాలు వేసుకొని అందులో ఉంటూ ఇలా ఇటుక బట్టీల్లో పనులు అనేవి చేసుకుంటూ ఉంటారు. ఇటుక రాయి అనేది తయారు చేస్తూ ఉంటారండి. సంవత్సరంలో 6-7 నెలలు అయితే అక్కడే ఉంటారంట వాళ్ళు. ఇంకా ఇక్కడ చూడండి, అసలు చిన్న రోడ్డు, రెండు వైపులా కూడా చెట్లతో కమ్మేసి ఒక చూడగానే ఒక ఫారెస్ట్ లాగా అనిపించింది. గుంటూరు నుంచి హైవే మీదుగా విజయవాడ వెళ్ళామండి. విజయవాడ నుంచి గన్నవరము, అలాగే ఉంగుటూరు, హనుమాన్ జంక్షన్, ఏలూరు బైపాస్ మీదుగా వెళ్ళాము. అక్కడ నుంచి రావులపాలెం వెళ్ళామండి. అక్కడ నుంచి మండపేట, తర్వాత రామచంద్రాపురం, అక్కడ ఇంకా నెక్స్ట్ అయితే ద్రాక్షారామం అండి. మీకు రూట్ తెలియకపోతే చక్కగా గూగుల్లో సెర్చ్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇదంతా కూడా రొయ్యల చెరువు అండి. గ్రీన్ కలర్లో మ్యాట్ వేసి ఉంది కదండి నెట్తో, అదంతా కూడా రొయ్యల చెరువు.
ఇటు సైడ్ వాతావరణం అయితే చాలా చల్లగా ఉందండి.
ఇంకా ద్రాక్షారామం అయితే వచ్చేసామండి. మీకు ఆర్చి కనపడుతుంది చూడండి, శివలింగము అలాగే శివుడు అమ్మవారు ఉంటారు. ఇంకా ఈ ఆర్చి దగ్గర నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రైట్గా వచ్చిన తర్వాత ఇగో లెఫ్ట్ సైడ్లో ఒక టెంపుల్ కనపడుతుంది కదండి, ఇదేనండి టెంపుల్. కానీ ఈ టెంపుల్కి ఇటు సైడ్ పార్కింగ్ లేదు. ఈ టెంపుల్కి మొత్తం 4 దారులు అనేవి ఉన్నాయంటండి. ఇంకా ఇక్కడైతే ఓన్లీ నడుచుకొని వెళ్ళటానికే ఉంది, కానీ కార్ పార్కింగ్ మాత్రం ఇక్కడ లేదు. ఇంకా కార్ పార్కింగ్ చేయడానికి మాత్రం ఇంకొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ తిరగాలండి.
అలా తిరిగిన తర్వాత మనకి కార్ పార్కింగ్ ఏరియా వస్తుంది. ఇది ఒక దారి అండి. ఇగో చూపిస్తున్నా చూడండి, ఇది ఒక దారి. మొత్తం గుడికి 4 దారులు ఉన్నాయి. ఎటువైపు నుంచి అయినా కూడా వెళ్ళొచ్చు. కానీ వెహికల్స్ పార్క్ చేసుకునే వాళ్ళు మాత్రం ఇక్కడే పార్కింగ్ చేసుకోవాలి. ఇంకా కార్ పార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి పక్కనే. అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురుగా కొబ్బరికాయలు అవి అమ్ముతూ ఉంటారు. అలాగే పక్కన ఒక చిన్న కోనేరు ఉంటుందండి. అక్కడున్న బ్రాహ్మణులు చెప్పారు, ఆ కోనేటిలో కాళ్ళు కడుక్కుంటే చాలా మంచిదంటండి. ఇంకా మేమైతే అక్కడ కోనేటిలోనే కాళ్ళు అనేవి కడుక్కున్నాము. అక్కడ బాగా పాచి పట్టు ఉందండి. దిగేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా దిగాలి. అక్కడ దిగలేని వారికి లోపల ట్యాప్స్ అనేవి ఉంటాయండి కాళ్ళు కడుక్కోవడానికి. తర్వాత పక్కనైతే ఈ విధంగా పెద్ద రావి చెట్టు ఉంటుంది. అలాగే తులసి కోట అవి ఉంటాయండి. ఇంకా గుళ్ళోకి అయితే ఫోన్ తీసుకెళ్ళొచ్చు అన్నారు. ఇంకా లోపలికైతే వెళ్తున్నామండి. లోపలికి వెళ్ళేటప్పుడు ముందు ఒక చిన్న హుండీ ఉంటుంది. లోపలికి దారి ఈ విధంగా ఉంటుందండి. ఇంకా కాళ్ళు కడుక్కునే వాళ్ళు ఆ ట్యాప్స్ దగ్గర కాళ్ళు కడుక్కోవాలి. ఇంకా రైట్ సైడ్ అయితే కొబ్బరికాయలు కొట్టుకోవాలండి అక్కడ. ఇంకా ముందుకు వెళ్తే అర్చనాభిషేకం టికెట్లు ఇస్తూ ఉంటారు. ఇంకా టెంపుల్ అయితే ఇదేనండి. ధ్వజస్తంభం, అలాగే ధ్వజస్తంభం ముందు నంది విగ్రహం ఉంటుంది. నంది విగ్రహం ఎదురుగా స్వామివారు ఉంటారండి. అయితే గుడి అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. అందుకోసం ఉత్సవ విగ్రహాలు మాత్రమే దర్శనానికి అనుమతి ఇచ్చారు. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇది హోమశాల అండి. ఇక్కడ హోమం అవి జరుగుతూ ఉంటుంది. వాటికి కూడా ప్రత్యేకమైన టికెట్ ఉంది. మనం హోమం చేయదలుచుకుంటే ఆ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి హోమం చేయొచ్చండి. ఈ టెంపుల్లో అయితే చాలామంది బ్రాహ్మణులు ఉంటారండి. మనం వెళ్ళిన వెంటనే వాళ్ళు అడుగుతారు, మీరు ఇదేనా మొదటిసారి రావడం, ఇంతకు ముందు వచ్చారా అని. ఇదే మొదటిసారి వచ్చామంటే ఆ గుడి విశిష్టత గురించి అన్నీ కూడా మనకి చక్కగా వివరిస్తారండి. ఇక్కడైతే కాలభైరవ స్వామి టెంపుల్ అండి. కానీ లోపల విగ్రహాలని ఫోటో తీయకూడదన్నారు. అందుకని గుడి మాత్రమే మీ వీడియో అనేది తీశానండి. ఈ కాలభైరవ స్వామి ఎదురుగా కొన్ని శివలింగాలు అయితే ఉన్నాయి. ఇటువైపు గుడి చూపిస్తున్నా కదండి, ఇటువైపు ఒక దారి ఉందండి. నాలుగు వైపులా కూడా ఈ గుడికి 4 దారులు ఉంటాయి. ఇదైతే బావండి, పిల్లలు అది తొంగి చూస్తారని పైన అలా రాడ్తో క్లోజ్ చేసేసారు. అక్కడ మాకు ఒక బ్రాహ్మణుడు చెప్పారండి, ఈ ఆలయం 2 అంతస్తులుగా కట్టబడింది. కింద ఉన్న అంతస్తుని చీకటి కోణం అని అంటారంటండి. ఈ చీకటి కోణంలో స్వామివారి పాదభాగం ఉంటుందంట. ఈ చీకటి కోణంలో మనం ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదంటండి. ఈ నాగస్తంభానికి ఎడమ వైపున ఒక సన్నని దారి ఉంటుందంట. భక్తులు ఈ సన్నని దారి నుంచి అటువైపు వెళ్ళినట్లయితే చాలా మంచి జరుగుతుందంటండి. సర్పదోషాలు, రాహుకేతువ దోషాలు ఉన్నా తొలగిపోతాయంటండి. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందంట. ఇది చాలా ఆ స్వామివారికి చాలా విశిష్టత ఉందని అక్కడ ఉన్న బ్రాహ్మణులు చెప్పారు. చూడండి, గుడి కన్స్ట్రక్షన్లో ఉందండి. అయితే లోపల స్వామివారిని అయితే దర్శనం చేసుకోలేదు, ఉత్సవ విగ్రహాలను మాత్రమే దర్శనానికి అనుమతి ఇచ్చారు. ఇక్కడ స్వామివారి త్రిశూలం అనేది కూడా ఉందండి. ఇంకా ఇటువైపు వచ్చేస్తే పెద్ద రావి చెట్టు ఉందండి. ఆ రావి చెట్టు చుట్టూ కూడా ఈ విధంగా నాగమయ్య పడగలు అనేవి ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక బ్రాహ్మణులు ఉంటారండి. ఆ విశిష్టత గురించి చాలా చక్కగా వివరిస్తారు. చూడండి, చుట్టూ రావి చెట్టు చుట్టూ కూడా చక్కగా ఈ పడగలు అనేవి ఉంటాయి, నాగమయ్య పడగలు. ముందు మాత్రం చెట్టుకి ఒక తొర్రలాగా ఉంటుందండి. అందులో విష్ణుమూర్తి ఎదురుగా ఒక శివలింగం ఉంటుంది. ఇక్కడ ఏదైనా కోరికలు కోరుకుంటే ఆ కోరికలు తీరిన వెంటనే మనం వచ్చి ఈ స్వామివారి ఎదురుగా ఇంకొక చిన్న కోనేరు ఉంటుందండి. అక్కడ నుంచి 11 బిందెలు నీళ్లు తీసుకొచ్చి ఆ స్వామివారికి అభిషేకం అనేది చేయాలంటండి. ఇది కూడా చాలా విశిష్టత, చాలా ఫేమస్ అంటండి. మనం ఏదైనా స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనసులో మనకున్న కోరికలు చెప్పుకొని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళాలంటండి. ఈ టెంపుల్ ప్రత్యేకత అంటండి, వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళాలి. ఇంకా ఇదంతా కూడా పెద్ద కోనేరండి. అక్కడ చూసారా ఒక బ్రిడ్జ్ లాగా కనపడుతుంది కదా, ఈ కోనేరు చుట్టూ కూడా అలాగే ఉందండి. మార్నింగ్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాకింగ్కి వస్తారంటండి. వాకింగ్ ట్రాక్ లాగా కోనేరు చుట్టూ వాకింగ్ ట్రాక్ లా చేశారు. చూడటానికైతే చాలా అంటే చాలా బాగుందండి. అందరూ చూడవలసిన టెంపుల్ అండి. గుడి కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకా కొన్ని రోజులు పోయిన తర్వాత వస్తే చక్కగా లోపల స్వామివారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇంకా పక్కనైతే ఇలా ప్రసాదాల కౌంటర్ ఉందండి. మేమైతే పులిహోర తీసుకున్నాము. ఇక్కడ స్పెషల్ ఏంటంటే రవ్వ లడ్డు అండి. అన్ని టెంపుల్స్లో మామూలుగా బూందీ లడ్డు అది ఇస్తూ ఉంటారు, కానీ ఇక్కడైతే రవ్వ లడ్డు ఇచ్చారండి. మేమైతే ఒక 2 ప్యాకెట్స్ పులిహోర, 2 ప్యాకెట్స్ రవ్వ లడ్డు తీసుకున్నాము. ప్రసాదం అయితే చాలా టేస్టీగా ఉందండి. ఇంకా గుడి తరపున అయితే ఈ విధంగా దద్దోజనం పెట్టారు, చాలా రుచిగా ఉంది. ఈ గుడికి 4 వైపులా 4 దారులు ఉన్నాయండి. అందరూ చూడవలసిన టెంపుల్ అండి. టెంపుల్కి కొంచెం ముందుకు వెళ్ళినాక రైట్ సైడ్లో హోటల్ ఉందండి. అక్కడ టిఫిన్ తిన్నాము. టిఫిన్ చేసి అక్కడ నుంచి ద్రాక్షారామం నుంచి ద్వారకా తిరుమల అయితే వెళ్ళామండి. నెక్స్ట్ వీడియోలో ద్రాక్షారామం టు ద్వారకా తిరుమల ట్రిప్ అనేది మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.